నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 35. ఇంకా కథలోకి వెళ్తే, Rishi please try to understand, నువ్వు నీ రూమ్కి వెళ్ళు, నా మీద నమ్మకం ఉంది కదా, నేను వస్తానంది కృతి. దాంతో రిషి వాళ్ళు ఎదురుగానే కృతిని కౌగిలించుకుని నువ్వు లేకపోతే నేను ఉండలేననేసి వెళ్ళిపోయాడు. కృతి కిషోర్తో, డాడీ మీరు తనను ఎందుకు రెచ్చగొడుతున్నారు? సరే తను తాను ప్రూవ్ చేసుకోవడానికి టైం ఇవ్వండి, అప్పటిదాకా నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటానని చెప్పి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్లోకి వెళ్ళి వంట స్టార్ట్ చేసింది. ఇదంతా చూస్తున్న అమ్మమ్మ వచ్చి కృతికి హెల్ప్ చేసింది. నెక్స్ట్ డే కృతి రెస్టారెంట్కి సెలవు పెట్టి రిషికి కాల్ చేసింది, రూమ్ కింద ఉన్నాను రమ్మని. రిషి కోపంగా వచ్చాడు. ఎందుకలా ఉన్నావు అని అడిగింది కృతి రిషిని చూసి. కానీ రిషి ఏం మాట్లాడకుండా నడుస్తుంటే తను ఫాలో అయింది. రిషి ఒక చిన్న హోటల్ కనపడగానే భయ్యా దో చాయ్ అని చెప్పి అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. కృతి తను ఎదురుగా కూర్చుని, మిమ్మల్ని శ్రీవారు ఎందుకంత కోపం అని అడిగింది. ఎందుకో నీకు తెలీదా అని అడిగాడు రిషి. మా డాడీయేగా నీ కోపానికి కారణం అని కృతి అంటుండగా ఈలోపు టీ వచ్చింది. రిషి టీ సిప్ చేయగానే ఆ వేడికి నాలుక కాలు కింద పెట్టేశాడు. అది చూసిన కృతి నవ్వుతూ టీ ఊదుకుంటూ తాగి, ఇదే లైఫ్ రిషి, పరిస్థితులు మన కంట్రోల్లో లేనప్పుడు సహనంగా ఉండాలంది. ఇలాంటివి బాగా చెప్తారు తండ్రి కూతుళ్ళు ఇద్దరు అన్నాడు రిషి. సరే నువ్వెందుకు మా డాడీని తోహేశావు, అది తప్పు కాదా? ఆ మాట నేను నీకు మెసేజ్ చేసి అడిగాననే కదా అంత కోపం అని అడిగింది కృతి. మరి రాదా, నా గురించి అంత చండాలంగా వాగుతున్నాడు, నిన్నేమో పంపించనంటాడు, నేనేమో ఈ సంపాదన తినేస్తున్నానంటాడు, ఇవన్నీ అంటే నాకు కోపం వచ్చింది మరి, అందుకే తోహేశాను, సంతోషించి ఇంకా కొట్టలేదు అన్నాడు రిషి. నన్నంటావు కోపం ఎక్కువని, మరి నువ్వు చేసేదేంటి? అయినా ఏ కూతురైనా నాన్న నాకు పెళ్ళయింది, ఇతనే నా మొగుడు, నీ అల్లుడంటే మరి కోపం రాదా? అందుకే మా డాడీ అలా రియాక్ట్ అయ్యారు అంది కృతి. రిషి టీ తాగి బయటకు వచ్చి నడుస్తుంటే, నేను కార్ తెచ్చాను మా ఫ్రెండ్ది అంది కృతి. నీకు ఎన్నిసార్లు చెప్పాను నీకు డ్రైవింగ్ సరిగా రాలేదని, ఊరికే కార్ డ్రైవ్ చేయొద్దని అన్నాడు రిషి. నీకొచ్చుగా డ్రైవింగ్ రా అంటూ రిషి చేపట్టుకుని లాక్కొచ్చింది కృతి. రిషి కార్ స్టార్ట్ చేసి ఎక్కడికి అని అడిగాడు. ఏమో మా ఆయన ఎక్కడికంటే అక్కడికి అంది కృతి.
అలా అంటే పెళ్ళయి 6 నెలలు అయింది, ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదు. సో మంచి రిసార్ట్స్లో ప్లాన్ చేశానంటాడు మీ ఆయన అన్నాడు రిషి. ఆ మాట కృతి, హలో మాస్టారు, మా ఆయనే అన్నాడు, తన ఫస్ట్ సినిమా రిలీజ్ అయ్యాకే ఫస్ట్ నైట్ అని. ఆ మాటకి రిషి, ఇప్పుడు చాలా విసుగ్గా చిరాగ్గా ఉందట, కాస్త రిలాక్స్ అవ్వాలి, సో అర్జెంటుగా ఫస్ట్ డే చేసుకుంటాడని కార్ ఫాస్ట్ పెంచాడు రిషి. కృతి నవ్వుతూ రిషి భుజం మీద పడుకుని, ఏమైంది, ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ పరిచయం అయ్యాడు, నీ ఫోటోలు ఇచ్చానన్నావు కదా అని అడిగింది కృతి. ఇంకా కాల్ రాలేదన్నాడు రిషి. నాకైతే ఒక టెన్షన్ తీరింది, ఇక నువ్వు సెటిల్ అయితే చాలు, I will be very happy అంది కృతి. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవడు అని అడిగాడు రిషి. ఎవరడిగారు అని కృతి అనగానే, ఇంకెవరు, ఏ టాటా మనవడో జియో కజిన్ బ్రదరో అయి ఉంటాడు, వాళ్ళైతే కానీ నా మామ కానదు కదా అన్నాడు రిషి. నాకు అదే షాక్, అంత సడన్గా ఎంగేజ్మెంట్, అసలు డౌటే రాలేదు అంది కృతి. ఇంతకీ ఏమంటున్నారు మీ ఇంట్లో? అవును, మా బావమరిదేడి బుడ్డోడు అని అడిగాడు రిషి. సూర్య ఫంక్షన్ పని మీద బయటకు వెళ్ళాడు. మా నాన్న ఏమంటారు? నేనే చెప్పాను నీకు కొంచెం టైం ఇవ్వమని అంది కృతి. ఇదంతా ఎందుకు చిన్ను, ఎలాగో తెలిసిపోయింది, ఇంకొచ్చేసాయి, ఇల్లు తీసుకుందాం అన్నాడు రిషి. నేను రాలేను రిషి, డాడీ చాలా డల్ అయ్యారు, ఆయన అలా వదిలేసి ఎలా రా అని చెప్పు, నా వల్ల కాదంది కృతి. రిషి ఇంకేం మాట్లాడలేదు. నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్ నమ్ముకోకుండా నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యంది కృతి. అన్నాడు రిషి. కొంచెంసేపు జర్నీ తర్వాత కృతి చుట్టూ చెట్లు చూసి ఇక్కడ ఆపు కాసేపు అంది. రిషి ఒక చెట్టు కింద కారాపాడు. ఇద్దరు దిగారు. చాలా బాగుంది ఇక్కడ, గాలి భలేగా ఉందంది కృతి. అక్కడ ఒక నర్సరీ కనపడ్డంతో కృతి రిషి చేపట్టుకుని తీసుకెళ్ళింది. అక్కడ వాళ్లతో ఆ మొక్కలు పెంపకం గురించి అడిగి తెలుసుకుంది. కొంచెంసేపు అక్కడే ఉండి మళ్ళీ బయలుదేరారు. సాయంత్రం వరకు అలా నచ్చిన చోట ఆగుతూ ఏదో ఒకటి తింటూ టైం తెలియకుండానే గడిపారు. రిటర్న్ అయ్యారు. రిషి డల్గా ఉండడం చూసి, నువ్వు అలా ఉంటే నేను వెళ్ళలేను అంది కృతి. వెళ్ళమని ఎవరన్నారు, నాతో ఉండిపో అన్నాడు రిషి. కృతి ఏం మాట్లాడలేదు. నేను నా భార్యను పోషించుకోగలను, అది నీకు కూడా తెలుసు. జిమ్, కరాటే, డ్యాన్స్ వీటిలో ఏ ఇన్స్టిట్యూట్ పెట్టినా మీ నాన్నకన్నా ఎక్కువ వస్తుంది నాకు. కానీ నా గోల్ అది కాదు అన్నాడు రిషి. నాకు తెలుసంది కృతి. సరే, ఇంతకాలం ఆగాం, ఇంకో 6 నెలలు చూస్తాను, అప్పుడే ఏదో ఒకటి చేసి నేను తెచ్చేసుకుంటాను, ఏమంటావు అన్నాడు రిషి. ఏదో ఒకటంటే అని అడిగింది కృతి. అబ్బా, ఏదో ఒకటంటే జిమ్ ట్రైనరో డ్యాన్స్ మాస్టరో అని అన్నాడు రిషి. అలా క్లారిటీ ఇవ్వు అని నవ్వింది కృతి.
కృతి మాటకి రిషి, ఓ అలా వచ్చావా, దానికి 6 నెలలు అవసరమా అంటూ నెత్తి మీద ఒక్కటిచ్చాడు. సిటీలోకి ఎంటర్ అయి ఒక దాబా దగ్గర ఆపాడు కార్ని. ఇద్దరు లోపలికి ఎంటర్ అవుతుండగా రిషి సడన్గా ఆగాడు చూడన్నాడు. వినయ్ పక్కన సుప్రజ ఇద్దరు నవ్వుకుంటూ తింటున్నారు. చూడ్డానికి చాలా క్లోజ్గా ఉన్నారు. కృతి కోపంగా వెళ్ళబోతుంటే రిషి తన్ని ఆపి కార్ దగ్గర తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చావు రిషి, వాళ్ళ సంగతి చెప్తానంది కృతి. ఏం చెప్తావు అని అడిగాడు రిషి. ఆ వినయ్ మా అక్కతో ఎందుకున్నాడని అంది కృతి. ఆహా, మరి నువ్వు రిషితో ఏంటి అని అడిగితే? అంటే వాడు నువ్వు ఒక్కటేనా? నీకు నేనెంతో మీ అక్కకు వాడు అంతే కావచ్చు. ఏమంటున్నావు రిషి? ఆ వినయ్ ఆ రోగ్ ఇడియట్ మా అక్క, ఛీ నాకు నచ్చలేదు. నీకు నచ్చడం ఎవరికి కావాలి కృతి? అదేంటి రిషి అలా అంటావు? మరి ఇంకెలా అనాలి? వాళ్ళిద్దరూ అంత దగ్గరగా కూర్చుంటే అర్థమైంది. అయినా నాకు తెలిసి మీ నాన్నకి ఏ ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఎందుకంటే తను rich kid, born with gold spoon కదా అన్నాడు రిషి. అయితే ఎవడికి? వాడికి డబ్బు మాత్రమే ఉంది, కానీ నీకు దమ్ము, ధైర్యం, నిజాయితీ ఇవన్నీ ఉన్నాయి. మీ నాన్నకు వీటితో పని లేదు చిన్ను, ఆయనకు కావాల్సింది వినయ్ దగ్గరుంది అంటూ కార్ డోర్ తీశాడు రిషి. ఇంక కృతి చేసేదేం లేక కారెక్కింది. రిషి కూడా ఎక్కి కార్ స్టార్ట్ చేయగానే అది ఫ్యూచర్లో నీ దగ్గర ఉంటుందంది కృతి. దానికి రిషి నవ్వుతూ, నువ్వంతలా నన్ను నమ్ముతావు కాబట్టి నువ్వంటే ప్రాణం నాకన్నాడు రిషి. కృతి ఇంకా విసుగ్గానే ఉండడం చూసి, చిన్ను ఇంక వదిలే, మీ అక్కకి వినయ్ ఇష్టం, మీ నాన్నకి వినయ్ వెనుకున్న ప్రాపర్టీస్ ఇష్టం అన్నాడు రిషి. సరిపద, ఇంకెక్కడైనా ఆపు, నాకు ఆకలేస్తోందంది కృతి. ఆ రోజు సుప్రజ క్యాంప్ నుంచి ఇంటికొచ్చింది. విషయం తెలిసింది. కిషోర్ శ్రావణిలు తల వాచేటట్లుగా చివాట్లు పెట్టారు. కానీ సుప్రజ ఏం మాట్లాడలేదు. దాంతో శ్రావణి, అమ్మ తల్లి, నీకు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. సుప్రజ వినయ్ ప్రపోజ్ చేసిన సంగతి చెప్పింది. దాంతో శ్రావణి కోపంగా, మీకు ఇదేం పోయే కాలమే, చదువు ఉద్ధరిస్తారనుకుంటే మీకు మీరే మొగుళ్ళను వెతికేసుకున్నారు అంది శ్రావణి. కిషోర్, శ్రావణి కాస్త తట్టుకో అంటూ, వినయ్ అంటే మీ కాలేజ్ డీన్ కొడుకు కదా అని అడిగాడు కిషోర్. సుప్రజ అవునన్నట్లుగా తల ఊపింది. మరి నువ్వేం చెప్పావు అని అడిగాడు కిషోర్. నాకు ముందు కెరీర్ ఇంపార్టెంట్ అని, తర్వాతే ఏదైనా అన్నాను. కిషోర్ ఏం మాట్లాడలేదు. కాసేపటి కృతొచ్చింది. సుప్రజ నవ్వినా తను నవ్వలేదు. పడుకోవడానికి రాగానే, ఏంటి అంత సీరియస్గా ఉన్నావు, ఎనీథింగ్ రాంగ్? అయినా డాడీ రియాక్షన్ మనం ముందే ఊహించాం కదా అని అడిగింది సుప్రజ.
డాడీ సంగతి కాదు, నీ సంగతి చెప్పు. ఆ వినయ్తో లవ్ ఎప్పటి నుంచో అంది వెటకారంగా కృతి. లవ్వా? అదేం లేదు, తను ప్రపోజ్ చేశాడు, నేను టైం అడిగాను. మోరోవర్ రిషిని జీవితాంతం ఫేస్ చేయాల్సిందే అని చెప్పాను. అవును, నీకెలా తెలుసు అని అడిగింది సుప్రజ. కృతి జరిగిందంతా చెప్పింది. అయ్యో, రిషి నా గురించి ఏమనుకున్నాడు అని అడిగింది సుప్రజ. ఎవరి లైఫ్ వాళ్ళు ఇష్టమన్నాడు అని చెప్పగానే అలా ఏం లేదు, నేను ఇంకా తన ప్రపోజల్ యాక్సెప్ట్ చేయలేదంది సుప్రజ. అలా అని రిజెక్ట్ కూడా చేయలేదు కదా అక్క. అయినా ఆ దాబాలో మీ ఇద్దరిని అంత క్లోజ్గా చూసి సొంత చెల్లి నాకే డౌట్ వచ్చిందంటే ఆలోచించు అని పడుకుంది కృతి. దాంతో సుప్రజ ఆలోచనలో పడింది. రిషి ఒక నెల రోజుల పాటు తన ఫోటోలతో తనకి తెలిసిన వాళ్ళ ద్వారా ఎంతోమంది డైరెక్టర్స్ని కలిశాడు. కొంతమంది ఎక్స్పీరియన్స్ లేదంటే మరి కొంతమంది బ్యాక్గ్రౌండ్ లేదన్నారు. అయినా ఇంకా గట్టిగానే ట్రై చేస్తున్నాడు. అలా 6 నెలలు దాటి 10 నెలలు అయింది. కానీ కృతి మాత్రం రిషిని ఎంకరేజ్ చేస్తూనే ఉంది. రిషికి విసుగొచ్చింది. ఒకరోజు న్యూస్ పేపర్లో ఒక ప్రకటన చూశాడు. ఒక ఫేమస్ డైరెక్టర్ అంతా కొత్తవారు కావాలని అడ్రస్ ఇచ్చారు. రిషి అక్కడికి వెళ్ళేసరికి చాలామందే ఉన్నారు. అప్పటికే కొంతమందికి స్క్రీన్ టెస్ట్ చేస్తున్నారు, మరికొంతమంది డ్యాన్స్ చూస్తున్నారు. అలా సాయంత్రం అయ్యేసరికి 20 మంది మిగిలారు. వాళ్ళలో రిషి ఉన్నాడు. అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి, రేపు మీలో ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్లను మా ప్రొడ్యూసర్గా సెలెక్ట్ చేస్తారు, ఇవాళకి వెళ్ళి రేపు మార్నింగ్ రండి అన్నాడు. నెక్స్ట్ డే రిషి వచ్చాడు. వాళ్ళ ప్రొడ్యూసర్ వచ్చి నలుగురిని సెలెక్ట్ చేశాడు. అందులో రిషి సెలెక్ట్ అయ్యాడు. ఇంకా తన ఆనందానికి హద్దులు లేవు. రేపటి నుంచి షూటింగ్ రమ్మని చెప్పారు. కృతిక్ కాల్ చేసి విషయం చెప్పాడు రిషి. ఇంకా కృతిక్ కాలు భూమి మీద నిలబడలేదు. సాయంత్రం కలుద్దామన్నాడు రిషి. వద్దు, నువ్వు ఈ 10 నెలల నుంచి తిరిగి తిరిగి అలసిపోయావు, టేక్ రెస్ట్, రేపు మార్నింగ్ నేనే వచ్చి నేను డ్రాప్ చేస్తానంది కృతి. రిషి సరే అన్నాడు. మొత్తానికి ఎలా అయితేనే రిషికి హీరోగా ఛాన్స్ వచ్చింది. మరి తర్వాత ఏం జరుగుతుంది? Keep listening. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe.